భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
ప్రభు తన సేవకుణ్ణి గుర్తించలేదంటే ఇందులో అవశ్యం నా దోషమే ఉండుంటుంది.
దోషం నీది కాదు హనుమా, నీ విద్వత్తుది. జటిలమైన సంస్కృత మంత్రాలతో నీ పాండిత్య ప్రతిభనంతా మా ముందు ప్రదర్శించావు. విని భయపడిపోయాము సుమా.
అదే తప్పైపోయింది ప్రభు. ఒక భక్తుడు ప్రభువు సమక్షంలో తన జ్ఞానాన్ని, పాండిత్యాన్ని ప్రదర్శిస్తే అదే ప్రభువు వాణ్ణి చూసి నవ్వుతూ, వెళ్ళు, ఇప్పుడు నీ జ్ఞానంతోటి నన్ను సమీపించంటాడు. భగవాన్, ఈ తప్పు క్షమించండి భగవాన్, నన్ను క్షమించండి.
లేదు హనుమా, నీవు స్వప్నములో కూడా ఎప్పుడూ తప్పు చెయ్యలేవు. నీవు నాకు నా అనుజుల వలె ప్రియమైన వాడివి.
అన్నగారితోనే మాట్లాడితే ఎలా హనుమా? నాతోటి కూడా మాట్లాడు. శ్రీరాముడికి నువ్వు సేవకుడివే, నేను సేవకుడినే. ఆ బాంధవ్యంతో ఈ లక్ష్మణుణ్ణి కూడా ఆలింగనం చేసుకో హనుమా.
లక్ష్మణ, చాలా సంతోషం. నీకోసం నా జీవితాన్ని త్యాగం చేసినా కూడా తక్కువే. మీరిద్దరూ మహారాజు సుగ్రీవుణ్ణి కలవడం వల్ల ఆయన అదృష్టవంతులవుతాడు. మీకు సుగ్రీవుడి అవసరం ఎంతుందో అలాగే సుగ్రీవుడికి కూడా మీ అవసరమూ ఉంది. తన ధర్మపత్నిని, రాజ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. సూర్యవంశోద్భవుడైన రఘురాముడు, సూర్యపుత్రుడైన సుగ్రీవుల స్నేహం ఇరువురికీ శ్రేయస్కరమవుతుంది. లోక కళ్యాణం జరుగుతుంది. పదండి, ఋష్యమూక పర్వతానికి వెళ్దాం. కానీ పైకి వెళ్లే మార్గం చాలా కఠినమైంది. మీరిరువురు నా భుజస్కంధాలను అధిరోహించ ప్రభు.
రండి, దయచేయండి. ప్రభు, మీరు ఇక్కడే ఉండండి. నేను సుగ్రీవ మహారాజులకు మీ ఆగమనాన్ని తెలియజేస్తాను.
నీవు మా గురించి చింతించకు కపివరా.
చిత్తం. మహారాజులకు ప్రణామం.
చెప్పు హనుమ, వారిని కలిశావా?
కలిశాను రిక్షరాజా. కలవడమూ జరిగింది, గుర్తించడమూ జరిగింది.
గుర్తించడమా? ఎవరిని?
నన్నే, ఇంకెవరిని? శ్రీరాముణ్ణి తెలియని వారెవరు?
శ్రీరాముడా అంటే?
శ్రీరాముడంటేనా? శ్రీరాముడు మీకు తెలీదా?
తెలియదు.
మరి వారు నీకెలా తెలుసు?
మహారాజా, నేను సూర్యభగవానుని వద్ద విద్యనభ్యసించిన తరువాత బ్రహ్మదేవుడు నన్ను తమ సేవకే నియోగిస్తూ నాడు సెలవిచ్చారు. ఏదో ఒకనాడు శ్రీరామదర్శనం అవుతుందని. అది నేడు ప్రాప్తించింది.
హనుమ, నీకు చక్కని వాక్చాతుర్యమున్నది. నీవింతవరకు మాట్లాడిన దానిలో మహారాజుల వారు తెలుసుకుని రమ్మన్న విషయము ఏమీనూ లేదే. శ్రీరాముడంటే ఎవరు?
అదే చెప్పబోతున్నాను జాంబవంత. శ్రీరామలక్ష్మణులు అన్నదమ్ములు. అయోధ్యానగర స్వర్గీయ మహారాజు దశరథుని పుత్రులు. తండ్రి ఆనతితో వనవాసం వచ్చారు. అక్కడి నుంచి రాక్షసరాజు రావణుడు రాముని భార్య సీతాదేవిని అపహరించాడు. వారికి శబరిమాతే తమ గురించి చెప్పారట. ప్రస్తుతం వారు మీ సహాయం కోరి వచ్చారు. తమరి వానరసేన సహకారంతో సీతాదేవిని వెతకాలి. నేను వారిని వెంటబెట్టుకుని వచ్చాను. వానర్రాజా, ఇది అమూల్యమైన అవకాశం. వెంటనే వచ్చి వారికి స్వాగతం పలకండి. వారి స్నేహహస్తాన్ని అందుకోండి. అంతటితో మీరనుభవిస్తున్న కష్టాలన్నీ తీరిపోతాయి. వారికి మీపై దయగలిగితే మీరు కోల్పోయిన రాజ్యాన్ని ఈ క్షణమే ఇప్పించగలరు. త్వరపడండి మహారాజా, మీ అదృష్టానికి స్వాగతం పలకండి.
హనుమా, నీవు నేడు చీకటి కమ్మిన నా హృదయంలో 1000 ఆశాజ్యోతులు వెలిగించావు. వెళ్దాం పదండి.
రఘువర, వీరే మహారాజు సుగ్రీవులు.
నేను సూర్యపుత్రుడు సుగ్రీవుణ్ణి. తమ పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను.
నేను దశరథనందనుడను రాముడను. మహారాజు సుగ్రీవులకు ప్రణామం.
తమరు రాజ్యం కోల్పోయిన ఒక వ్యక్తిని మహారాజా అని సంబోధించారు. అది తమ విశాల హృదయాన్ని చాటుతోంది.
అటువంటిదేమీ లేదు. ఈ రాముని హృదయాభీష్టమే అది. ఒక మహారాజుగానే భావిస్తున్నాను.
మేము తమ చల్లని మాటలతో కృతార్థులమయ్యాం. తమరు దయతో లోనికి రండి. మా నివాసాన్ని పావనం చెయ్యండి. విచ్చేయండి, రండి.
దయచేయండి ప్రభు.
హే రాఘవ, వీరు మా అమాత్యులు జాంబవంతులు.
నలుడు, నీలుడు, హనుమంతునితో కలిపి వీరు నలుగురు వివేకులు, వీరులు, స్వామి భక్తులు. వీరు మాకు హితులు, మిత్రులు, మాకు మార్గదర్శులు కూడా.
ఇటువంటి అమాత్యులు, ప్రతిభగలవారు, హితవు కోరేవారు, నిస్వార్థపరులు, సరైన మార్గాన్ని సూచించగల ధైర్యం ఉన్నవాళ్లు లభించడం కడు దుర్లభం. ఇటువంటి మంత్రులు కలిగిన ఒక రాజు విపత్కర పరిస్థితుల్లో రాజ్యాన్ని కోల్పోయినా తిరిగి రాజ్యాధికారాన్ని పొందే పరిస్థితి కలుగుతుంది మహారాజా.
హే రఘుకుల నందన, తమరి ఉదారవచనములు మాకు మహదానందమును కలిగించినవి. తమ రాకతో ఈ ఋష్యమూకం పావనమైనది. మహావీరులైన మీ ఇరువురి రాకతో విజయం తథ్యం. మా మహారాజు ప్రతిభావంతులైన వానర వీరులను నియోగించి తమ భార్య మాత సీతాదేవిని అన్వేషించుటకు సాయపడతారు. మీ అర్ధాంగిని ఆ రాక్షసుని చెర నుండి విడిపించగలరు. మీ అభీష్టము తప్పక నెరవేరుతుంది. కాని మాదో విన్నపము. సుగ్రీవుల తోడబుట్టిన అన్న వాలి వీరి రాజ్యమును హరించి భార్యను చెరబట్టినాడు. దూరమైనవి తిరిగి పొందుటకు మీరు వీరికి సాయపడాలి. ఆ విధముగా రాజకీయపరమైన సంధి మీ ఇరువురికి ఏర్పడుతుంది.
క్షమించండి భల్లూకరాజా, ఈ ప్రకారంగా మహారాజు సుగ్రీవులకు ఏ సాయమూ చెయ్యలేను. ఒప్పందములు చేసుకునుట వ్యాపారుల లక్షణం. ముందు నాకు సాయపడండి, పిదప మీకు సాయపడతాననడం ఉచితం కాదు. వారు చెప్పినటువంటి రాజనీతిపరమైన సంధి నాకు అంగీకారం కాదు. రాజనీతి స్వార్థానికి ఆలవాలం. నా జీవితంలో స్వార్థానికి స్థానం లేదు.
మన్నించండి రామ, మేము అల్పులము, వివేకశూన్యులము. మా భాషను విస్మరించి భావమును అర్థం చేసుకోండి.
సుగ్రీవా, నేను నీతో స్నేహాన్ని అభిలషిస్తున్నాను.
మహారాజా సుగ్రీవ, నేడు తమకి తమ కష్టాల కడలిని దాటడానికి శ్రీరాముని ఆపన్నహస్తం ఆసరాగా దొరికింది.
తమరు ధర్మం విషయంలో నిష్ణాతులు, సుశిక్షితులు, సకల జీవుల పట్ల దయగలవారు. వాయుపుత్రుడు హనుమంతుడు తమ గుణౌన్నత్యమును నాకు వివరంగా వర్ణించి చెప్పాడు. తమది శ్రేష్టమైన మానవజాతి, కాని మాది వానరజాతి. అయినా తమరు మాతో స్నేహాన్ని కోరుతున్నారు. తమ పవిత్రమైన స్నేహహస్తాన్ని నాకు అందించి అక్కున చేర్చుకోండి.
కపిరాజా, నేటి నుంచి నేను నీవాడను.
హే ప్రభు!
లెమ్ము.